Everyone, spoken English ప్రతిరోజు ఉపయోగపడే వాక్యం, చాలా తప్పనిసరిగా ఉపయోగపడే సులభంగా నేర్చుకునే స్పోకెన్ ఇంగ్లీష్. మరి thank you. She speak English every day. ఆమె ప్రతిరోజు ఆంగ్లంలో మాట్లాడుతుంది. Pradeep speak English every day. ప్రతిరోజు ఆంగ్లంలో మాట్లాడుతాడు. Tulasi speaks English every day. Tulasi ప్రతిరోజు ఆంగ్లంలో మాట్లాడుతుంది. I take coffee every day. నేను ప్రతిరోజు కాఫీ తీసుకుంటాను. I go to college regularly. నేను కళాశాల క్రమంగా వెళ్తాను. I watch TV daily. నేను ప్రతిరోజు టీవీ చూస్తాను. Thank you. కొత్తగా ఈ ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరి ఖచ్చితంగా మరిన్ని వీడియో కోసం మేము ముందుకు తీసుకెళ్తాను. కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కొత్తగా వస్తున్న వారైతే. Thank you for watching. Thank you so much. Thank you.